ఏదైతే విద్య అయితే ఉంటే ఆ విద్య ద్వారానే మనం అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి మేధావులందరూ ఆచరణలో నాగభూషణం గారు దాన్ని
ఏం కాదు.
పాటించిన నాగభూషణం గారికి ఈ కార్యక్రమం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ వారిని వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఆర్జేసీ కృష్ణ గారు, వారు బీసీ ఉద్యమాల్లో తెలంగాణ ఉద్యమంలో కూడా ఎన్నో శ్రమలు కోర్చి ఉద్యమాలు నడిపారు. వారిని కూడా వేదిక మీద రావాల్సింది విజ్ఞప్తి చేస్తూ, ఈనాటి ముఖ్య అతిథి అన్నగారు గౌరీశంకర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. సుంకర శ్రీనివాసరావు గారు, వారు కూడా బీసీ సంఘాల ఐక్యత కోసం వారు కాలేజీ నడుపుతూ కూడా సంఘాలని బలోపేతం చేశారు.
గవర్నమెంట్ జాబ్ చేస్తూ
జాబ్ చేస్తూ వారిని కూడా వేదిక మీద రావాల్సింది విజ్ఞప్తి చేస్తూ,
ఉద్యోగస్తుల సంఘం, వాళ్ళు బీసీ ఉద్యోగస్తుల సంఘానికి
అమరగాని వెంకన్న గారు గౌడ సంఘ నాయకులు, వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా.
రండి. వచ్చాను.
ఈనాటి కార్యక్రమాన్ని బిచ్చాల తిరుమలరావు గారు, ప్రముఖ అడ్వకేటు, జేఏసీ నాయకులు, తెలంగాణ ఉద్యమ
ముందురా.
సరే సార్, ఓకే.
జిల్లాలో ఉర్రూతలూగించిన నాయకుడు, వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా వచ్చి అధ్యక్షత వహించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.